వరల్డ్ పెన్షనర్స్ డే సందర్భంగా పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో state government pensioners association Piduguralla శాఖ ఆధ్వర్యంలో శనివారం వరల్డ్ పెన్షనర్స్ డే కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు నిండిన వారిని, అలాగే ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలల నిండిన పెన్షనర్స్ ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, మరో అతిథిగా పిడుగురాళ్ల మున్సిపల్ చైర్మన్ కొత్త వెంకట సుబ్బారావు హాజరయ్యారు. పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు తుల్లిబిల్లి శేషగిరిరావు సభకు అధ్యక్షత వహించారు. పుర ప్రముఖులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం అధ్యక్షులు కొత్తు రఘురామయ్య, శ్రీ వాసవి కన్యకా మండపం అధ్యక్షులు ఎక్కల సైదారావు, అసోసియేషన్ నాయకులు D Venkateswarlu, G Prabhudas, M Subbarao, C C Adaiah, K V Chalapathirao, C H Viswanatham, Piduguralla శాఖ కార్యదర్శి ఎం కోటేశ్వరరావు, కోశాధికారి మహాంకాళి డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.
పిడుగురాళ్ల శాఖ వారి ఆధ్వర్యంలో పెన్షనర్కి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఆ యొక్క సన్మాన కార్యక్రమానికి పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి తురుములి శాస్త్రరావు గారి అధ్యక్షతన ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు తుల్లిపల్లి శాస్త్రరావు గారికి, అదేవిధంగా పిడుగురాళ్ల పట్టణ మొట్టమొదటి పౌరుడు మున్సిపల్ చైర్మన్ కొత్త వెంకట సుబ్బారావు గారికి, అదేవిధంగా పెద్దలు ఎం సుబ్బారావు గారు అధ్యక్షుడు పల్నాడు జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్, పెద్దలు సిసి ఆదయ్య గారు జనరల్ సెక్రటరీ పల్నాడు జిల్లా పల్నాడు పెన్షనర్స్ అసోసియేషన్, పెద్దలు గౌరవనీయులు కేవి చలపతిరావు గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ పల్నాడు జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ మరియు ముఖ్య సలహాదారులు పిడుగురాళ్ల యూనిట్. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఏలూరు శ్రీనివాసరావు గారు, సైదారావు గారు అధ్యక్షులు వాసవి కళ్యాణ మండపం. అంతేకాకుండా పెద్దలు గౌరవనీయులు సిహెచ్ విశ్వనాథం గౌరవ అధ్యక్షులు పెన్షనర్స్ అసోసియేషన్ పిడుగురాళ్ల. అంతేకాకుండా పెద్దలు గౌరవనీయులు నరసింహారెడ్డి గారు గుంటూరు జిల్లా అధ్యక్షులు, ఇంకా తదితరులందరూ కూడా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా ఒక సముచితంగా ఎందుకంటే దాదాపుగా జీవితం అనేది పుట్టిన ప్రతి మనిషి గిట్టగా మారడు. పుట్టుక గిట్టుకుల మధ్య మన జీవితం ఈ సమాజం పట్ల కానివ్వండి, మన వ్యక్తిత్వం కానివ్వండి, సమాజం సమాజానికి ఏం చేసేదనేది మనం పోయిన తర్వాత సమాజంలో మన చిహ్నాలని, మన యొక్క ఆనవాళ్ళని ఉంచుకోవటం అనేది ప్రతి ఒక్క మనిషి యొక్క ధర్మం. అదేవిధంగా కూడా దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండినటువంటి సన్మాన గ్రహీతలు అందరికీ పెన్షనర్స్ అసోసియేషన్ ద్వారా సన్మాన గ్రహీతలు అయిన సన్మాన సన్మానించబోతున్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు సన్మానించబోయినటువంటి పెద్దలు శ్రీ వీరబ్రహ్మాచారి గారు, శ్రీ కెఎస్ గాలిబ్ గారు, శ్రీ ఎం సన్యాసరావు గారు, శ్రీ ఎస్ కృష్ణారెడ్డి గారు, శ్రీ ఎస్కే ఏ కరీం గారు, శ్రీ జె వెంకటేశ్వర గారు, శ్రీ ఏ విశ్వేశ్వరరావు గారు, శ్రీ శంభులింగాచారి గారు, శ్రీ ఎం నారాయణ గారు, శ్రీ ఎస్కే నాగుల మీరా గారు, శ్రీమతి కె విక్టోరియా హేమలత గారు. అంతేకాకుండా వంద పూర్ణిమలు, వెయ్యి పూర్ణిమలు పూర్తి చేసుకోండి అంటే ఎనభై మూడు సంవత్సరాల నలభై మూడు నెలలు, నాలుగు నెలలకు సంబంధించి దర్శించిన పుణ్యాత్ములైన సన్మానం చిన్న విషయం కాదు. ఎందుకంటే దాదాపు మీరందరూ కూడా నాకు తెలిసినందుకు ముది మనవల నుండి ముది మనవరాలు కూడా చూసి ఉంటారని నేను అనుకుంటాను తప్పనిసరి కూడా. ఎందుకంటే పెద్దలు అనుకుంటారు, నా మనమందరం కూడా మనవలు చూడటం వేరు, మనవరాలు చూడటం కానివ్వండి, ముది మనవల్ని మనవల్ని మనవరాలు చూసేటువంటి భాగ్యం కలిగితే మన జీవితం సార్థకమైంది, మన జీవితం పూర్తి కూడా సంపూర్ణంగా జీవితాన్ని గడిపిన విషయాన్ని కూడా పెద్దలు మాట్లాడుకుంటుంటారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చే సన్మాన గ్రహీతలందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా నాకు అందరూ సుపరిచితులు. ఏదో కొంతమంది పేర్లు తెలియకపోవచ్చు, కొంతమంది చూడకపోవచ్చు కానివ్వండి, నేను మీలో ఒకరిని. నేను ఇందాక రావటం రావటం కూడా అడిగాను నేను మిమ్మల్ని అందరూ కూడా. నేను కూడా పెన్షన్, నేను నేను ఆంధ్రా సిమెంట్కి సంబంధించిన కంపెనీలో పనిచేశాను. పెన్షన్ నేనంటే నీకు ఎంత పెన్షన్? నాకు వెయ్యి రూపాయలు వస్తుంది పెన్షన్ నెలకి. ఇక్కడ పని చేయకపోయి ఉంటే పెన్షన్ కట్ అయిపోయింది. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే గవర్నమెంట్ సంబంధించిన పెన్షన్ మీద మిమ్మల్ని చేర్చుకోవాలని పరిస్థితి మాట్లాడుతున్నారు చలపతిరావు గారు, శేషగిరిరావు గారు. నన్ను చేర్చుకోకపోయినా పర్వాలేదు, ఎమ్మెల్యే సార్ ఇప్పుడు ఇవ్వట్లే చాలా నేను చలపతిరావు గారు చెప్పారు, ఇది అయిపోగానే టర్మ్ అయిపోద్ది, అయిపోగానే ఎమ్మెల్యేగా పెన్షన్ చేయాలొచ్చు అన్నారు. Thank you. ఎందుకంటే మీరందరూ జీవితంలో.